టీమిండియాతో జరిగిన తొలి వన్డేలో ఆస్ట్రేలియా విజయం సాధించింది. డక్వర్త్ లూయిస్ విధానం ప్రకారం ఆస్ట్రేలియా లక్ష్యాన్ని ఇరవై ఆరు ఓవర్లలో నూట ముప్పై ఒకటిగా నిర్ణయించారు. ఈ టార్గెట్ను కంగారులు మూడు వికెట్లు మాత్రమే కోల్పోయి ఇరవై ఒకటి పాయింట్ ఒక ఓవర్లోనే లక్ష్యాన్ని ఛేదించారు. కెప్టెన్ మిచెల్ మార్ష్ నలభై ఆరు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఫిలిప్ ముప్పై ఏడు పరుగులు చేశారు. అంతకుముందు భారత్ ఇరవై ఆరు ఓవర్లలో నూట ముప్పై ఆరు పరుగులు చేసి తొమ్మిది వికెట్లు కోల్పోయింది. అయితే ఈసారి ఆస్ట్రేలియా పర్యటనలో భారత్ బ్యాటర్లు శుభారంభాన్ని అందుకోలేకపోయారు. పెర్త్ వేదికగా జరుగుతున్న తొలి వన్డేలో తీవ్రంగా నిరాశపరిచారు. ఓవర్కాస్ట్ కండిషన్స్లో ఆసీస్ పేసర్లు చెలరేగడంతో భారత్ బ్యాటర్లు పెవిలియన్కు క్యూ కట్టారు. కేఎల్ రాహుల్ ముప్పై ఒక్క బంతుల్లో ముప్పై ఎనిమిది పరుగులు, అక్షర్ పటేల్ ముప్పై ఎనిమిది బంతుల్లో ముప్పై ఒక్క పరుగులు, నితీష్ కుమార్ రెడ్డి పదకొండు బంతుల్లో పంతొమ్మిది పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. మరే బ్యాటర్ కూడా ఇక చెప్పుకోదగ్గ స్కోర్ అయితే చేయలేకపోయారు. దీంతో వర్షం కారణంగా ఇరవై ఆరు ఓవర్లకు మ్యాచ్ను కుదించారు. ఈ మ్యాచ్లో టీమిండియా తొమ్మిది వికెట్లకు నూట ముప్పై ఆరు పరుగులు మాత్రమే చేసింది. ఆసీస్ బౌలర్లో హెజల్వుడ్, మిచెల్ ఓవెన్, మాథ్యూ రెండేసి వికెట్లు తీయగా మిచెల్ స్టార్క్, నాథన్ ఎల్లిస్ తలో వికెట్ తీశారు. భారత్ నూట ముప్పై ఆరు పరుగులు చేసిన డక్వర్త్ లూయిస్ పద్ధతి ప్రకారం ఆసీస్ లక్ష్యాన్ని నూట ముప్పై ఒక్క పరుగులకే కుదించారు. అనంతరం బ్యాటింగ్కి దిగిన ఆస్ట్రేలియా ఓపెనర్ మిచెల్ మార్ష్ నలభై ఆరు పరుగులతో కెప్టెన్ ఇన్నింగ్స్ సూపర్గా ఆడాడు. తర్వాత ట్రావిస్ హెడ్ ఎనిమిది పరుగులు, షార్ట్ ఎనిమిది పరుగులు, ఫిలిప్ ముప్పై ఏడు పరుగులు చేయగా మాట్ రెన్షా ఇరవై ఒక్క పరుగులు చేశారు. ఈ క్రమంలోనే ఒకసారి వరుణుడు మ్యాచ్కి అడ్డం తగిలాడు. ఇక భారత్ బౌలర్లు చూసుకున్నట్లయితే అర్షదీప్ సింగ్ ఒక వికెట్, అక్షర్ పటేల్ ఒక వికెట్, వాషింగ్టన్ సుందర్ ఒక వికెట్ తీశాడు. అయితే తొలి మ్యాచ్లో రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ ఆశించిన స్థాయిలో రాణించకపోవడంతో నెట్టింట వారిపై విమర్శలు తీవ్రంగా వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే రిటైర్మెంట్ ప్రకటించాలనే డిమాండ్ ఎక్స్ వేదికగా భారీ స్థాయిలోనే కురుస్తుంది. ఈ క్రమంలోనే రోకో రిటైర్మెంట్ హ్యాష్ ట్యాగ్ కూడా ట్విట్టర్లో ట్రెండింగ్గా మారింది.